Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసి లైట్ వెయిట్ అండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే శారీ బోర్డర్ వచ్చేసే విధంగా డిజైన్ ఉంటుందండి. శారీ మిడిల్లో అయితే కనుక సింపుల్ ఫ్లవర్ కాంబినేషన్ అనేది వచ్చింది. ఈ విధంగా ఉంటుందండి చక్క బోర్డరు. పళ్ళు కూడా చూసారు కదా, రిచ్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అలాగే ప్యూర్ జార్జి క్లాత్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. రాఖీ పండుగ అండ్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూసారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇవన్నీ డిజైన్ అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చాయండి. Border colour combination same border డిజైనే, పల్లో బ్లౌజ్ అనేది కూడా వచ్చేస్తుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. పార్టీ వేర్కి చాలా బాగుంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. Thanks for watching friends, in the next video.